డాడీ డాడీ త్వరగా రా డాడీ ఎంత ఎంతసేపు డాడీ అసలే టైం అవుతుంటే తొందరలో అండ్రేక్ అండర్వేర్ బోర్ల పడిందో తిరగబడిందో ఎవరైనా బ్యాటరీ లైట్ వేసి చూస్తారా వాళ్ళ డాడీ తది మాట్లాడకుండా సరిగ్గా మాట్లాడు అర్థమైందా డాడీ నువ్వు ఇంత స్లోగా డ్రైవ్ చేస్తే పొద్దున కానీ మనం వెళ్ళి చేరం కొంచెం గా డ్రైవ్ చేస్తే పోతుందా ఈ నీకు ఉంటుంది చేయకుండా ముహూర్తాలు పెట్టి హాయ్ నాకు నిజం తెలిసింది ఏంటి నువ్వు చెప్తావని నేను నేను చెప్తానని నువ్వు ఇంతకాలం ఇలా ఉండిపోబట్టే టైం అంతా వేస్ట్ అయిపోయింది ఇంకా నేను ఆగలేను ఐ లవ్ ఏం జరిగిందా ఈ కొడుకు అసలు నాగరికత లేకుండా ప్రవర్తించాడు నోటికి వచ్చినట్టు మాట్లాడొద్దు ముందు ఏం జరిగిందో చెప్పు ఏం జరిగింది వదులు నాన్న ఏమైంది నాన్న విడు ప్రియ చేయి పట్టుకొని తప్పుగా ప్రవర్తించాడు నాన్న ఏదో చిన్న వయస్సు వరసైన అమ్మాయి అని అలా పట్టుకున్నాడు ప్రియని ఇష్టపడుతున్నట్టు మనతో చెబితే మనమే మాట్లాడి పెళ్లి చేసేవాళ్ళంగా దీనింత పెద్ద చేయటం దేనికి అందే జరిగింది వదిలేయండి మా అబ్బాయికి మీ అమ్మాయి నుంచి పెళ్లి చేద్దాం మరోసారి సంబంధం కలుపుకుందాం ముందు ఇక్కడి నుంచి బయలుదేరండి సూర్యం పంపించాయి నేను సంబంధం విషయం గురించి ఇప్పుడు మాట్లాడొద్దు మీ ఇంటికి మా అమ్మాయిని ఇచ్చానని తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి మరి అవమానిస్తున్నారు మీ మనసులో ఏముందో చెప్పండి మేము మీకు దేంట్లో సరితోగు మా అబ్బాయి దేంట్లో తక్కువ వాడు ఎంబీఏ చేశాడు నా ఫ్యాక్టరీకి కి జీఎంగా ఉన్నాడు ఇంతకంటే ఏం కావాలి మీ అమ్మాయిని చేసుకోవటానికి అంతకన్నా ఎక్కువ చదువు ఆస్తులు ఉన్నా నా కూతుర్ని మీకు ఇవ్వను మీరు నిజంగా పెద్ద మనిషి అయితే కారణం ఏమిటో చెప్పండి డాక్టర్ దగ్గరికి డా కోడలిపల్ల ఉంది బాగుందని డాక్టర్ గారు చెప్పారు కానీ ఒక్కటి బాధగా ఉంది ఏంటి నేను నెల తప్ప తెలుసు కూడా అన్నయ్య ఇంటికి రాలేదు ఒక్కసారిన నన్ను చూడాలని అన్నయ్య కనిపించలేదా నాకెంతో బాధగా ఉంది మీ అన్నయ్య గురించి నీకు తెలుసు కదా మా అన్నయ్య మీద ఉన్న కోపంతో మీ ఇంటికి రావటం లేదు కానీ ఆయన నిన్ను తలుచుకుని క్షణం లేదు తొలి కాంతి కదా దిగులు పెట్టుకోకుండా మందులన్నీ జాగ్రత్తగా వాడాలి అవును నీ నగలన్నీ ఏమయ్యాయి ఏం లేదమ్మా ఏదో డిపాజిట్ కోసం బ్యాంక్ లో పెట్టారు వారం రోజుల్లో మళ్ళీ విడిపించేస్తానన్నారు ఇది గడపకి పసుపు కుంకుమ రాయకపోతే ఎంత బూసిగా ఉంటుందో నీకు నగర్ లేకపోతే అలాగే ఉన్నావునా నువ్వు పచ్చగా ఉంటేనే మేము బాగుంటావు తీసుకోవద్దినా వద్దు విను వద్దు చెప్తున్నానా

ఇవి కదు అవునండి మెళ్ళో నగలేవి అని అడిగింది లో ఉన్నాయని చెప్పగానే వద్దొద్దని ఎంత చెప్పినా ఈ నగలిచ్చి వెళ్లిపోయిందండి ఏంటి కల్పన ఇది అది నగలిచ్చి పంపిందే అనుకో నీ బుద్ధి ఏమైపోయింది మీ అన్న ఎంత మూర్ఖుడో నీకు తెలుసు కారణం లేకుండానే దాన్ని చిత్రహింసలు చేస్తుంటాడు ఇప్పుడు ఈ విషయం తెలిస్తే ఎంత ప్రమాదం ఆలోచించావు నీ అన్నకు నా చెల్లెల్నిచ్చి నేను నిన్ను చేసుకున్నది కుండ మార్పిడి కిందే కానీ ఇలా నగల మార్పిడి కింద కాదే నగలన్నీ మీ అన్నకిచ్చి పంపిన దానివి మెల్ల ఆ తాళి మాత్రం ఎందుకు బ్యాలెన్స్ పచ్చి పచ్చ అది కూడా వాడి ముఖాన్ని కొట్టపోయేవాడి ఏం చేశాడా చెల్లెలు పెళ్ళికి నగలు పెట్టినట్టే పెట్టి పెళ్ళం చేత పెట్టి నగలు తెప్పించుకుంటాడు వాడు సవాల మీద చిల్లరేలుకునే మనిషి వాడుకు నీ చూడు నన్ను ఇన్ని మాటలన్నా భరిస్తాను కానీ మా నేను మాత్రం ఒక్క మాట అంటానికి ఫీల్ ఏంటే తెగ ఎవనా ఎలా ఉన్నావమ్మా నాకే ఉన్నాయా బానే ఉన్నాను కడుపుతో ఉన్న చెల్లి మొక్కల్లో ఆనందం చూసే అదృష్టానికి కూడా దూరం అయ్యాను నేను తీసుకోమ్మా ఏం కావాలి బీరకాయలు వంకాయలు దోసకాయలు అమ్మా ఏం జరిగింది చెప్పమ్మా చెప్పమ్మా గురించి తప్పుగా మాట్లాడాను భరించలేక ఎదురు తిరిగి మాట్లాడాను ఏమైందా ఇన్నాడు మీ అన్నయ్య మూర్ఖుడే అనుకున్నాను రాను రాను వాడింత దుర్మార్గుడిగా తయారవుతాడు అనుకోలేదు ఇంట్లో ఏదైనా పొరపాటు చేస్తే నేను సర్దుపట్టలేదా ఆ మాత్రం జ్ఞానం వాడికి లేదా నాగ నీకు ఇచ్చి పంపిందని జమున్ నువ్వు కొట్టును బాధించి బాధాడు అన్నయ్య ఎక్కడా లోపలి పడుకున్నారు ఈ జన్మలో నువ్వు నేను ఒకే తల్లి కడుపును పుట్టాం కానీ నువ్వు మాత్రం మూర్ఖుల్లో ఎలా తయారయ్యావు పెళ్ళాన్ని చిత్రరాధ చేసే నీచానికి ఎందుకు దిగజారో చిన్నేళ్ల తర్వాత వది నెల తప్పింది తన కడుపులో నీ వారసు మోస్తోంది పెళ్ళం మీద ప్రేమ లేకపోయినా కనీసం తన కడుపులో ఉన్న బిడ్డ మీదైనా జాలేదు నువ్వు మనిషివి కాదు వదిలి నువ్వు కొట్టావని తెలిసి నిన్నంతా ఆయన అన్నం తెలియదు ఆయన్ని చూసి నేను నన్ను చూసి పిల్లలు పసలతో పడుకున్నారు నువ్వు చేసిన తప్పు వల్ల ఏ తప్పు చేయను మా కుటుంబం బాధపడుతోంది ఈ నగలకు వస్తాయి కదా భార్యని ఎలా ప్రేమించాలో ఎలా ఆదరించాలో చూసి నేర్చుకో ఏంటి మన ఇంట్లో వంద ఉంటాయి బయటికి తీసుకెళ్లి చెప్పాలా నా చెల్లెలకి చెప్పి నా మీద ఉమ్మే ఇస్తావా మీ అన్నను చూసి నేను బుద్ధి నేర్చుకోవాలా ఇవన్నీ ఈ నోరుండబట్టే కదా వాగుతున్నావు చె వచ్చేశంగా ఇంకా ఏం జరగాలయ్యా సమయానికి నేను వెళ్ళకపోతే ఆ పాపిష్టి వారి చేతుల్లో నీ చెల్లెలు ప్రాణాలు పోయేవి వాడు కొట్టిన దెబ్బలతో ఆ కడుపు కూడా పోగొట్టమని నీ ముందు నిల్చుందయ్యా నీ చెల్లెలికి ఏదైనా జరిగితే నువ్వు చెల్లించిపోతావు నువ్వు పడే బాధలో కొంచెం కొంచెమైనా బాధ వాడికి తెలిస్తే వాడు ఎప్పుడో బాగుపడేవాడు వాడికి వాడైనా మారాలి వాడు మారకపోతే నువ్వైనా మార్చాలి నువ్వు ఆ పని చేయకపోతే వాడి చేతుల్లో నీ చెల్లెలు ప్రాణాలు పోవటం ఖాయం కల్పన నువ్వు వెంటనే మీ అన్నయ్య దగ్గరికి వెళ్ళిపోయ వెళ్ళి చెల్లెలికి అన్యాయం జరిగితే అన్నయ్య పడే బాధ ఏమిటో వాడికి తెలియాలి వాడే పశ్చాత్తాపడి నా చెల్లెల్ని ఎప్పుడు ఇంటికి తీసుకు వెళ్తాడో అప్పటిదాకా నువ్వు ఈ గడప తొక్కడానికి వీల్లేదు పిల్లలు లోపలి తీసుకురామా నీ ఆయన నిన్ను ఇంట్లోంచి వెళ్ళగొట్టాడా శ్రీరామచంద్రుడే పెళ్ళాన్ని అడవులకు పంపాడు మరి మీ ఆయన నిన్ను పుట్టింటికి పంపాడు అందుకేనా ఇన్నాళ్ళు నీ మొగుడు శ్రీరామచంద్రుడని హారతులు ఇచ్చావు ఓకే నేను దుర్మార్గుణి నా పెళ్ళాన్ని వెళ్ళగొట్టిన నీచుణ్ణి మరి ఇప్పుడు వాడికి నాకు ఏంటే తేడా నా పెళ్ళాం తప్పు చేసింది కాబట్టి పుట్టింటికి పంపాను మరి నువ్వేం తప్పు చేసావనే వాడి ఇక్కడే పంపాడు తప్పు చేశాను కాబట్టి నా మొగుడు నన్ను వెళ్ళగొట్టాడు జీవితంలో నేను చేసిన ఒకే ఒక తప్పు ఈ చెల్లెలుగా పుట్టడమే నా చెల్లెలుగా పుట్టినందుకు కాదు ఆ దుర్మార్గుని కట్టుకున్నందుకు బాధపడు ఇంకా కూర్చోకుండా ఈ గుమ్మంలో కుక్కిన పేర్ల నా భర్తని అనే అధికారం ఆయన్ని వేలెక్కి చూపించే అర్హత నీకు లేదు బాధకు నన్ను వెళ్ళగొట్టాడు కానీ మళ్ళీ నాకోసం ఆయన ఎదురు చూస్తారు ఇలాగైనా నువ్వు మారతావని నన్ను పుట్టింటికి పంపించాడు కానీ నా మీద ప్రేమ లేక కాదు పసుపు రాస్తే ఆవు గోవైనా అవుతుంది కానీ ఏం చేసినా ఏం చెప్పినా నీలాంటి పసవి ఈ జన్మలో మారడు ఈ క్షణం నుండి నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు అటు పెళ్ళం లేక ఇటు తోబుట్టు లేక చివరికి చూసే దిక్కు లేక ఒంటరిగానే బతుకు ఒంటరిగానే చావు ఆయన్ని వినిపించుకోలేదు కదూ అది కాదు లక్ష్మి ఆయన నా కోసమే వెళ్తున్నారు ఇంకా నీ కోసం వస్తాడనుకుంటున్నావమ్మా లక్ష్మి చెల్లెలకు జరిగిన అన్యాయం తప్ప అయ్యగారికి ఏదీ గుర్తు లేదు ఏనాడు మిమ్మల్ని ఒక్క మాట అనని మనిషి ఒక్కసారిగా ఇంటి నుండి వెళ్ళిపో అనే స్థాయికి మారిపోయారంటే ఆలోచించుకోండమ్మా మీ అన్నయ్య వచ్చి అయ్యగారికి క్షమాపణ చెప్పి మీ వదిన్ని కాపురానికి తీసుకువెళ్లేదాకా మీ సంసారం నిలబడదు ఇంతకన్నా వేరే దారి లేదమ్మా చెల్లెల్ని ఎప్పుడు ఇంటికి తీసుకువెళ్తాడో అప్పటిదాకా ఈ గడప ఇంకా తగ్గడానికి కూర్చోకుండా ఈ గుమ్మంలో కుక్కిన పేర్ల పడి ఉండు అన్నయ్య ఏంటన్నయ్య పొదిన గుర్తుకొచ్చిందా లేదమ్మా లేదు ఎందుకన్నయ్య మనసు చంపుకుని నిన్ను నువ్వే మోసం చేసుకుంటున్నావు ఒక్క క్షణం కనిపించకపోయేసరికి ఇంతగా తల్లడిల్లిపోయావే నువ్వే తన ప్రాణం అనుకున్న వదిన ఎంత బాధపడుతుందో ఆలోచించావా పెళ్ళైనప్పటి నుంచి వదిన ఏ రోజైనా నిన్ను వదిలిపెట్టుందా ఒక్క క్షణమైనా నిన్ను తలుచుకోమన బతికిందా ఒక్కరోజు కనిపించకపోయేసరికి ఆకలి నిద్ర మర్చిపోయి నీకోసం ఎదురు చూసేది అలాంటి అమ్మాయికు రాంది దగ్గరికి రావద్దని నువ్వే వీధిలోకి నెడితే పిచ్చర్ నా మాట విని మొదటి తెచ్చుకున్నావు పదన్నయ్య